గౌరవనీయులు ఆ యొక్క పన్నెండవ బహుమతిగా కీర్తి చేస్తున్న మహిళ కలువ రఘు గారి జ్ఞాపకార్థం వెయ్యి రూపాయలు దాతలు ముందుకొచ్చారు. గౌరవనీయులు వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. సార్ చెప్పండి కట్టాలి అందరు గట్టిగా. వెయ్యి రూపాయలు కన్సలేషన్ కార్యక్రమానికి అందజేస్తున్నారండి. Right, thank you. అలా ఒకసారి కొత్తూరు యూత్ వారు అందరూ రావాలా? రావాలి అందరూ ఒకసారి ఫోటో తీపించుకోండి. ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నాం. రెడీగా రావాలయ్యా. తేజ రండి, మీరు ఫోటో కూడా తీయండి. తేజ ఉండాలి ఉండాలి అన్న. తేజ ఫోటోలు తీసుకోవాలి, వేరే సెల్లో తీసుకో, ఫోటోలు తీసుకో. రా యూత్ అలా మిమ్మల్ని కూడా పిలుస్తున్నారు, రమ్మని ఆయన కూడా అందరు. మామిడి రవి గారు రావాలి అందరూ ఒక్కసారి ఇక్కడికి. నవీన్ రావాలన్నా రండి, అందరు కలిసి పెట్టుకో ఇప్పుడు జాగ్రత్త రండి. ఉదయం నుంచి బండలాగుడు పోటీలకు ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఈ యొక్క బండలాగుడు పోటీలు కూడా జయప్రదం చేశారండి. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
తీపించుకోపో తీపించుకోపోరి కానీ అది కట్టెక్క పక్కన పోయి, కట్ట పక్కన పోయి.
కర్రలు పెట్టకండి అన్న, కర్రలు దూరంగా పెట్టుకోండి. Side, okay right, side side.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో డ్రాలో నెంబర్ పన్నెండవ జత ముగింపు జత అండి. జత లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ జత మొన్న పోటీలో పాల్గొన్నాయి, నిన్న పోటీలో పాల్గొన్నాయి, ఈ వేళ కూడా పోటీలో పాల్గొంటున్నాయి. నిన్న నెల్లూరు, మొన్న కడప, ఇవాళ కడప. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చెప్పలే. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకొని ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ఈ రౌండ్లో ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న ఒప్పనబోయిన కిరణ్ కుమార్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి, నరసింహనాయుడు గారు, తిక్కవరం, మర్రిపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత కన్నా పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ! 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 వచ్చిందిరా పులి వెనక్కి వెనక్కి. తొందర వాడు మనిషి ఉండదు. వాళ్ళ వాళ్ళిద్దరు ఎవరు సరిపోతారు.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఎనిమిదవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చెప్పలే పది నిమిషాల తర్వాత ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉంది. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అది మనకి చెప్తాడు.
ఉమ్?
అవి రాలేదు పద్దెనిమిది మార్కులు.
ఉమ్. ఆ జాడ బాగుంటాయి గడ్డి మీద, గడ్డి మీద ఇదో ఈ వంద అడుగులు బాగుంటాయి.
చేతి పెద్దలే అంట బా మళ్ళా.
ఇప్పుడు ఎన్నో తారీఖు?
పద్నాలుగు
పదకొండు.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పదకొండు పదకొండు పద్నాలుగు తవారు అవు మూడే మూడే అరవై ఏడు. ఈడ అయ్యప్ప స్వామి గుడి కాడ కూడా ఉంది నా చేతి
అది మా ఏమో తెలియదు.
ఎనిమిదవ స్థానానికి
ఇయ్యంటనే ముప్పై అంటనే
ఎన్నో తారీఖు?
ఎనిమిదవ స్థానానికి
ఈ నెల ముప్పై.
ఎప్పుడు అంటారు ముప్పై రఘురామ్ అంటాను.
సమానంగా ఉన్నాయి.
రఘురామ్ వాళ్ళు ఒకటేమైనా ఫోన్ చేస్తున్నారు, వాళ్ళు ఫోన్ చేస్తున్నారు ఒకటేమైనా.
ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సైడ్ వన్ బయటికి వెళ్ళండి ఇంకా కొంచెంసేపు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి, అవకాశం ఉంటుంది. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆ?
ఎనిమిదవ రౌండ్ ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు ఈ రౌండ్లో ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ! ఆ! వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ మిత్రమా. ఏయ్! అది ఎగరలేరు, చెప్పనిగా అడిగితేనే ఎగిరేది. ఐదు నిమిషాల సమయం. తొమ్మిదవ రౌండ్ పూర్తి కావాలి, పూర్తిగా టచ్ కావాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ వచ్చే రౌండ్ పదవ రౌండ్ అండి. సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే ఎనిమిదవ బహుమతిని, ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి యాభై ఏడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కవసం, ఏడో బహుమతిని కవసం చేసుకుంటారు. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి ముప్పై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే ఎనిమిదవ బహుమతిని కవసం చేసుకుంటారు. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది.
అప్ డౌన్ అవుతుంది కరెంటు.
కేకలే. ఏయ్ కేక. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ఎనిమిదో బహుమతిని, అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి యాభై ఏడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ఏడో బహుమతిని కవసం చేసుకుంటారు. నీకేమరా కాళ్ళు వస్తున్నాయి, ఆ పనులు నిలబడుతున్నావు. సమయం మీకు రెండు నిమిషాలు. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఇటు చివరికి వచ్చి ఒక అంగుళం దూరాన్ని లాగితే ఎనిమిదవ బహుమతిని, ఇటు చివరికి వచ్చి తిరిగి యాభై ఏడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ఏడో బహుమతిని కైవసం చేసుకుంటారు. అవకాశం ఉంది. అవకాశం ఉంది. సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషం ఉన్నదండి. అటు చివరికి వెళ్ళి తిరిగి సుబ్బారెడ్డి అటు చివరికి వెళ్ళి తిరిగి యాభై యాభై ఏడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ఏడో బహుమతిని కవసం చేసుకుంటారండి. అవకాశం ఉంది. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి యాభై ఏడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ఏడవ బహుమతిని కైవసం చేసుకుంటారు. కర్ర కర్ర. సమయం ఇరవై ఐదు సెకండ్లు. ఇరవై. సమయం పది. ఏడో బహుమతిని కవసం చేసుకున్నాయండి.
ఏం మూడు రోజులు దాటుతాను, ఏం పట్టిందా? ఏం ఈరోజు మూడు రోజులు దాటుతాను.
పన్నెండవ జత అయినటువంటి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్ వన్లో నెల్లూరు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల డెబ్బై ఒక్క అడుగు పదంగులాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
రాయ్ రాయ్ రాయ్. ఏంది? One by one రాలేసి రాచా.